అమ్మా, అయ్యా, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న టాపిక్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? స్టోరీ నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోవద్దు.
100కు పైగా నమ్మలేని సత్యాలు ఇప్పుడు నేను మీకు చెప్తాను. మీరందరూ విని తరించండి. ఇవన్నీ విన్నాక అవునా, నిజమా అనే ఫీలింగ్ మీలో కలుగుతుంది. ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొదలు పెడదామా? ఇక మొదటిది చూసుకుంటే,
ఇంటి చిట్కాలు మన అందరి కోసం ఇప్పుడు మీతో చెప్తాను. అందరం తెలుసుకుందామా? ఫస్ట్ వన్, ఇంట్లో సువాసన కోసం అగరబత్తి వాడచ్చు. పాత బ్రష్లు శుభ్రతకు పనికివస్తాయి. నూనె డబ్బా బయట తుడవాలి. ఫ్రిడ్జ్ నెలకోసారి క్లీనింగ్. చక్కెర ముద్దలుగా మారకుండా మూత పెట్టాలి. బీన్స్ కట్ చేసే ముందు తడి చేయాలి. గ్లాసులు తలకిందులుగా ఉంచాలి. బాత్రూమ్ మ్యాట్ ఎండబెట్టాలి. తడి కిచెన్ నేల ప్రమాదకరం. ఇంట్లో మొక్కలకు ఉదయం నీరు పోయాలి. చెత్తబుట్ట మూతపెట్టాలి. పిల్లల ఆట వస్తువులు శుభ్రంగా ఉంచాలి. మిరపకాయలు ఫ్రిడ్జ్లో ఉంచితే నిలువ ఉంటాయి. పాలు మరిగించేటప్పుడు గమనించాలి. వంట తర్వాత గ్యాస్ ఆఫ్ చెక్ చేయాలి. కరెంట్ స్విచ్లు తడి చేతులతో తాకకూడదు. పాత బాటిల్స్ రీయూజ్ చేయొచ్చు. ఇంట్లో అవసరం లేని వస్తువులు తగ్గించాలి. రోజూ చిన్న శుభ్రత అలవాటు చేసుకోవాలి. ఇంట్లో శాంతి కోసం క్రమం అవసరం. పూజగది శుభ్రంగా ఉంచాలి. తలుపు చాపదుమ్ము రోజూ కొట్టాలి. ఇంట్లో వెలుతురు పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. పనులను వాయిదా వేయకూడదు. కుటుంబంతో కలిసి భోజనం చేయాలి. ఇంట్లో నవ్వు ఆరోగ్యానికి మంచిది. సమయం పాటించడం ముఖ్యం. ఇంటి పనులు పంచుకోవాలి. ఇంటిని ప్రేమతో చూసుకోవాలి. సంతోషంగా ఉంటే ఇల్లు స్వర్గమవుతుంది. బాత్రూం ఫ్యాన్ రోజూ వాడాలి. తువ్వాళ్లు ఎండలో ఎండబెట్టాలి. చెక్క వస్తువులకు నీరు పడకుండా చూడాలి. పూల కుండీల్లో నీరు ఎక్కువ పోయకూడదు. మసాలా డబ్బాలు మూతపెట్టాలి. గ్యాస్ లీకుంటే వెంటనే కిటికీలు తెరవాలి. బిల్డప్ అయిన దుమ్ము ఎలర్జీకి కారణం. పిల్లల మందులు వేరుగా ఉంచాలి. కిచెన్ క్లాత్ రోజూ మార్చాలి. వాష్ బేసిన్ డ్రైన్ శుభ్రంగా ఉంచాలి. రబ్బర్ బ్యాండ్తో మూతలు సులభంగా తీయొచ్చు. పాత వార్తాపత్రికలు శుభ్రతకు వాడచ్చు. ఉప్పుతో చేతుల వాసన పోతుంది. నిమ్మ తొక్కతో ఫ్రిడ్జ్ వాసన తగ్గుతుంది. బేకింగ్ సోడాతో షూస్ వాసన పోతుంది. పసుపు మచ్చలపై సబ్బు వేయాలి. కొవ్వు మచ్చలకు వేడినీరు పనికిరాదు. బియ్యం డబ్బాలో ఎండిన మిరపకాయ పెట్టాలి. చక్కెర డబ్బాలో బియ్యం గింజలు వెయ్యాలి. తడినేలపై జారకుండా ఉప్పు చల్లాలి. ఇంట్లో మొక్కలు గాలి శుద్ధి చేస్తాయి. కిటికీలు ఉదయం తెరవాలి. చెత్త రోజూ బయట వెయ్యాలి. పాత వస్తువులు అవసరం లేకపోతే తొలగించాలి. ఇంట్లో వెలుతురు ఉండాలి. చీమలు రాకుండా ఉప్పు చల్లాలి. దోమలు రాకుండా నీలగిరి నూనె ఉపయోగించాలి.
తలుపులు, హింజెస్కు నూనె వెయ్యాలి. నీటి ట్యాంక్ శుభ్రం చేయాలి. విద్యుత్ బిల్లులు సమయానికి చెల్లించాలి. ఉదయం గోరువెచ్చని నీరు తాగాలి. నిమ్మరసం ప్లస్ తేనె శక్తినిస్తుంది. పసుపు పాలు రాత్రి మంచిది. తులసి ఆకులు రోగనిరోధక శక్తి పెంచుతాయి. రోజూ నడక అలవాటు చేసుకోవాలి. తక్కువ ఉప్పు ఆరోగ్యానికి మంచిది. సమయానికి భోజనం చెయ్యాలి. ఎక్కువ నీరు తాగాలి. పండ్లు రోజూ తినాలి. సరైన నిద్ర అవసరం. బట్టల సంరక్షణ చిట్కాలు. తెల్లబట్టలు వేరుగా ఉతకాలి. ఉప్పు వేసి ఉతికితే రంగు బట్టలు మసకపడవు. మచ్చలపై ముందే సబ్బురుద్దాలి. ఎండలో ఎక్కువసేపుంచితే రంగుపోతుంది. లోపల బయట తిప్పి ఎండబెట్టాలి. ఇస్త్రీ చేసే ముందు నీరు చల్లాలి. నాఫ్తలిన్తో బట్టలు పురుగుల నుంచి రక్షణ. తడిబట్టలు ఎక్కువసేపు ఉంచకూడదు. షర్ట్ కాలర్ ప్రత్యేకంగా ఉతకాలి. ఉలన్ బట్టలు నీడలో ఎండబెట్టాలి. వంటగది చిట్కాలు. అన్నంలో కొద్దిగా నూనె వేస్తే అంటుకోదు. ఉప్పు ఎక్కువైతే ఆలుగడ్డ వేసి ఉడకబెట్టాలి. కూరగాయలు కట్ చేసిన వెంటనే కడగకూడదు. టమాటాలు ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే బయటే ఉంచాలి. బియ్యం ఉడికించేటప్పుడు నిమ్మరసం వేస్తే తెల్లగా ఉంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రిడ్జ్లో నిల్వ చేయాలి. కూరలు వాసన రాకుండా మూతపెట్టాలి. నూనె వేడయ్యాకే మసాలా వెయ్యాలి. వంటపాత్రలు పొడిగా ఉంచాలి. గ్యాస్ పొయ్యి రోజూ తుడవాలి. ఇంటి శుభ్రత చిట్కాలు. వెనిగర్ ప్లస్ నీరు కలిపి ఫ్లోర్ తుడిస్తే క్రిములు తగ్గుతాయి. బేకింగ్ సోడాతో సింక్ శుభ్రం చేస్తే వాసన పోతుంది. పాత టూత్బ్రష్తో స్విచ్ బోర్డ్ క్లీనింగ్ చేయవచ్చు. ఉప్పు వేసి పాన్ రుద్దితే కాలిన మచ్చలు పోతాయి. నిమ్మరసంతో గాజులు వెరిసిపోతాయి. కొబ్బరి నూనెతో ఫర్నిచర్ పాలిష్ చేయొచ్చు. పేపర్తో అద్దాలు తుడిస్తే మచ్చలు ఉండవు. డిష్వాష్ లిక్విడ్తో టైల్స్ శుభ్రం చేయవచ్చు. బ్లీచింగ్ పౌడర్ వాడితే బాత్రూం క్రిములు చస్తాయి. వంటగది రోజూ తుడవడం మంచిది.
ఉల్లిపాయలు ఫ్రిడ్జిలో పెట్టకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రిడ్జిలో ఉంచాలి. మసాలా పొడులు గాలి చొరబడని డబ్బాల్లో ఉంచాలి. నూనె వేడి అయ్యాకే మసాలాలు వెయ్యాలి. కూరలు కాలకుండా మధ్యమంటలో వండాలి. పాలు మరిగించేటప్పుడు గమనించాలి. పాలు పులియకుండా చిన్న నిమ్మతొక్క వేయవచ్చు. పప్పు త్వరగా ఉడకాలంటే ముందు నానబెట్టాలి. బీన్స్, క్యారెట్ కట్ చేసే ముందు కడగాలి. కూరగాయలు ఎక్కువసేపు నీటిలో నానబెట్టకూడదు. పచ్చిమిర్చి ఫ్రిడ్జ్లో ఉంచితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మిరపకాయలు ఎండబెట్టినవి డబ్బాలో ఉంచాలి. ఉప్పు తడవకుండా మూత బాగా పెట్టాలి. చక్కెర డబ్బాలో కొన్ని బియ్యం గింజలు వెయ్యాలి. బియ్యం డబ్బాలో ఎండిన మిరపకాయ పెట్టాలి. వంటపాత్రలు వాడిన వెంటనే కడగాలి. పాన్ కాలితే ఉప్పుతో రుద్దాలి. నూనె మచ్చలపై వేడినీరు పోయకూడదు. కూరలు వాసన రాకుండా మూత పెట్టాలి. కిచెన్ క్లాత్ రోజూ మార్చాలి. గ్యాస్ పొయ్యి రోజూ తుడవాలి. స్టీల్ పాత్రలు వెనిగర్తో మెరుస్తాయి.
ఫ్రిడ్జ్లో వంట పదార్థాలు మూతతో ఉంచాలి. ఫ్రిడ్జ్లో వాసన రాకుండా నిమ్మతొక్క పెట్టాలి. పచ్చళ్ళు తడి చెంచాతో తీయకూడదు. వంట చేసేటప్పుడు చేతులు పొడిగా ఉండాలి. మసాలా వేసే ముందు నూనె బాగా వేడి కావాలి. కూరల్లో ఉప్పు చివర్లో వేస్తే రుచి బాగుంటుంది. అన్నం ఎక్కువ ముద్దగా అయితే వేడి నీరు పొయ్యాలి. గిన్నెలు పొడిగా ఉంచాలి. మిక్సీ జార్ వెంటనే కడగాలి. పిండి పదార్థాలు ఫ్రిడ్జ్లో ఉంచితే నిల్వ ఉంటాయి. పప్పులు డబ్బాల్లో వేరువేరుగా ఉంచాలి. కూరగాయల తొక్కలను వెంటనే చెత్తలో వెయ్యాలి. కిచెన్లో చీమలు రాకుండా ఉప్పు చల్లాలి. కూరలు వండేటప్పుడు నీరు ఎక్కువ వెయ్యకూడదు. వేడి నూనెలో నీరు పడనివ్వకూడదు. వంట చేసేటప్పుడు టైమర్ ఉపయోగించవచ్చు. రోజూ కిచెన్ తుడవడం అలవాటు చేసుకోవాలి. కిచెన్ షెల్ఫ్ నెలకోసారి శుభ్రం చెయ్యాలి. వాడని పాత్రలు పక్కన పెట్టాలి. గ్యాస్ ఆఫ్ చేశామా చూసుకోవాలి. కిచెన్లో వెలుతురు సరిపడా ఉండాలి. వంట తర్వాత చెత్త వెంటనే బయట వెయ్యాలి. శుభ్రమైన వంటగది ఆరోగ్యానికి మంచిది.